హాయ్ ఎవ్రీవన్, మనకి ఇంపార్టెంట్ అయిన చాప్టర్ వచ్చి హిస్టరీలో అటు తెలంగాణ అయినా ఇటు ఆంధ్ర అయినా విష్ణుకుండినీలు చాలా ఇంపార్టెంట్ చాప్టర్. సో ఈ విష్ణుకుండినీలలో విష్ణుకుండినీల నాణ్యాలకు సంబంధించి ఒక రెండు పాయింట్లు చూద్దాము. విష్ణుకుండినీలకు సంబంధించి వాళ్ళ నాణ్యాల మీద సింహం అనేటువంటిది ఒకటి ఉంది, గుర్తుపెట్టుకోండి. విష్ణుకుండినీల నాణ్యాల మీద లేనిది ఏది అని అడుగుతాడు. అప్పుడు ఉన్న వాటిని మనం గుర్తుపెట్టుకుంటే లేనిది ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఒకటి సింహం, రెండు శంఖం, ఒకటి సింహం, రెండోది శంఖం కనిపిస్తున్నాయి. నంది గుర్తులతో ఉన్న నాణేలు కూడా మనకు దొరికాయి. ఓకే, ఇది విష్ణుకుండినీల నాణేలకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి ఇన్ఫర్మేషన్. అలాగే విష్ణుకుండిని రాజులు చదివేటప్పుడు మాధవవర్మ ఈపూరి శాసనం, ఖానాపూర్ శాసనం, పాలమూరు శాసనం ఇవన్నీ ఖచ్చితంగా చదవాలి. ఓకే.